ఎప్పుడన్నా నచ్చినా అన్న జాతర కాన్సార్లు వచ్చినా అంటే చిన్నప్పటి పెద్ద జ్ఞాపకం ఎక్కువ లేదు కానీ ఎంపీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని ముఖ్య రెండు వేల పదమూడులో అప్పుడు అదే సార్ నచ్చినాక ఒక మాట ఆగింది రెండు వేల పద్నాలుగులో తెలంగాణ బిల్ ఫిబ్రవరి పదమూడు రోజు పార్లమెంట్ ఇంట్రడ్యూస్ అయ్యే రోజే సేమ్ వనం నుంచి దేవతలు కిందకి మనం గజల కాడికి వచ్చిరోనేది లేక కరెక్ట్గా అంటే మనం అరవై ఏళ్ళ నుంచి జనం ఎట్లయితే తెలంగాణ కావాలి తెలంగాణ అంతకు ముందు కూడా ఏది ఎవరు వచ్చినా బెల్లం మొదలుపెట్టుకొని జై సమ్మక్కసారమ్మ జై తెలంగాణ శివరాత్రి కూడా ఒకటి వచ్చేది ఆ తర్వాత నేను అక్కడ అప్పుడు ఎమ్మెల్యే ఉన్న రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటది నాక మంచి అంటారు నాక మంచి అంటే అది సెక్యూరిటీ ఒకప్పుడు యుద్ధం అప్పుడు సొమ్మక్క సలమ్మ కాకతీయులకు వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని వీళ్ళు ఒక మంచిలాగా హైట్ వేసుకుని అది ఇప్పుడు మనము ఒక పోలీస్ చెక్ పోస్ట్ లాగా ఇప్పుడు లాస్ట్ కు మీడియా పాయింట్ అయిపోయింది అంతే ఆడ ఉండగానే సాయంత్రం ఒక రిపోర్టర్ వచ్చి

ప్రతి నుంచి కూడా మొక్కుడు మన జనరల్ గ్రామ దేవతలు వీక శిక్షణ కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా సో అదే రోజు నాకు తెలుసు పెప్పర్ సేవ కొట్టడం మనం బచాయించడం అనుకుంటున్నాం అంతా బచాయించడం బిల్ ఇంట్రడ్యూస్ అయింది ఆ రోజు అది చరిత్ర మాకు కూడా చాలా అంటే అంటే ఆ బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం గారే మన దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు ఆ మొక్కును ఈ దేవతలు జనంలోకి వస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న అరవై ఏళ్ళ బిల్లును పార్లమెంట్ లో ప్రపంచం ముందు పెట్టారు అక్కడ ఉన్న తల్లి సోనియమ్మ కూడా వాళ్ళిద్దరు కూడా ఉండే సరే కూడా చేసింది వాళ్ళిద్దరు మన మీరా కుమార్ గారు సోనియమ్మ సుష్మా స్వరాజ్ అట్లా చాలా చాలా అంటే మహిమలు ఉన్నది అనడానికి అదొక నమ్మకం చాలా మంది ఇంత మంది ఆఫీసర్లు అక్కడ పనిచేస్తారు కదా ఎవరికేం కదా అందరు మంచిగా అంటే సంతోషంగా మళ్ళీ అందరు ప్రమోషన్లతోటి ఆయన వస్తున్నది ఇన్ని లక్షల మంది ఒక దగ్గర వచ్చి ఉండడం ఆ మూడు రోజుల ఇంత బ్రహ్మాండంగా ఉండడం నిజంగా ఎన్ని లక్షల మంది వచ్చి ఇంత జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద అంటే తప్పు జరిగిందనో లేదా అటువంటి ఏం లేకుండా అవుతుంటది కదా చాలా కానీ అమౌదయ తప్ప మనందరం గొప్ప ఏర్పాట్లు ఇవన్నీ అంత ప్ర అందుకే ప్రియాల కొత్తగా మేము మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మనం అందరం కూడా మన ఆరు గ్యారెంటీలలో మహిళలు బస్సు ఫ్రీ ఇచ్చినాక నేను కొద్దిగా భయపడ్డా ఇంతమంది ఇప్పుడు రోజు ముప్పై నాలుగు ముప్పై ఎంత జరిగింది అనుకుంటూ పద్నాలుగు కోట్లు దాటిపోయింది అలా రోజు సంఖ్య మహిళలు పెరుగుతూ ఉంది అయితే ఈ సమ్మక్క సారకు చేస్తే బస్సులు మేనేజ్మెంట్ అయిద్దా కాదని భయపడి మీటింగ్ రోజు కూడా ఏం చెప్పినా చూడు దేవ దేవాలయం కార్యక్రమాలు నిర్వహించేది ఒకరైతే వచ్చే కోయట జనానికి సంబంధించి ఒకరైతే బస్సుల ఒక స్పెషల్ ఆఫీసర్ పెట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది ఒక్క బస్సు ఎక్కడ ఇబ్బంది టైర్ వాళ్ళకి ఇప్పుడు అదంతా నేచర్గా టైర్ కి ఏమైనా అయింది అనుకో బస్ అయిపోయింది మొత్తం ఎంత కిలోమీటర్ ట్రాఫిక్ అవుతుంది అందుకే మధ్య రోజుల ట్రైన్లు పెట్టడము ఇటువంటి వ్యవహారం చేయకపోతే నడుతుంది అని మనం ఎలా జరుగుతుంది మీరైతే ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు బస్ ఫ్రీయే కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండే అసలు మరి ఇస్తారా ఇయ్యారా ఇస్తారా ఇయ్యారా ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటది మేనేజ్ చేయడం కూడా కష్టమే బస్సులు కూడా మనకు సరేరా అంత గతంలో చూస్తే బస్సులను పట్టించుకునేది లేదు రిపేర్లు లేవు ఆగమాగ ఉన్నాయి ఆర్టీసీ కొద్దిగా పేమెంట్ అదే ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కానీ లేదా ఆర్థిక శాఖ ఎప్పుడప్పుడు చేస్తారు ఎందుకంటే మహిళలు అంతా హ్యాపీగా ఉన్నారు వాళ్ళకి ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ఎక్కడికన్నా ఊరు నుంచి పక్క పోయి డి షాపింగ్లో షాపింగ్ లో పోయి మాల్ కొనకాచుకుంటున్నాను రెండోది దేవాలయాల విపరీతమైన నష్టం జరిగింది బంధువులని తల్లిగారు చూడడానికైనా బిడ్డ దగ్గరకైనా హాస్టల్ దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ పెరగలేదు వాళ్ళందరూ హ్యాపీ నిజంగా మనం ఏదైతే మాట ఇచ్చినామో నేనైతే ఎన్నికల చెప్పిన నా తెలంగాణ అక్క చెల్లలకు అత్తగారింటికైనా అవ్వగారింటికైనా వియ్యపురాలు భోజనం పెట్టినా పోతాడే బస్ ఫ్రీ చూడు దాంతో చాలా పెద్ద ఒక జరిగింది మనం మళ్ళా మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళల సభ చాలా పెద్ద హ్యాపీ బాగా కరెంట్ బిల్ కూడా కదా కరెంట్ బిల్లు మూడు వేలు అంటే మహిళలైతే అసలు వాళ్ళు మనల్ని కాంగ్రెస్ మనం ఇలా అదృష్టం అందరం మహిళ చెప్తున్నారు ఉమెన్ గ్రూప్ స్వయం సహాయక సంఘాలు మన మీటింగ్ పెట్టినాం కదా వాళ్ళకి నెలకు నాలుగు నుంచి ఐదు వేలు మిగులుతున్నాయి అంత ముందు భారం ఉండేది ఎందుకు అంటే మేము బస్ ఫ్రీ ఎక్కుతాను వేరే కెళ్ళిపోతే బస్సు ఖర్చు వచ్చేది ఆ బస్సు కిరాయి కట్టకుండా మేము ఏడికి పోయినా కూడా పనిచేస్తూ వస్తాను మహిళా సంఘాలలో కూడా నాలుగు నుంచి ఐదు వేలు భారం మాకు తగ్గింది మీ గవర్నమెంట్ వచ్చిన చదువుకున్న పిల్లలక్క నేను నిజామాబాద్ సడన్ గా ఆరు మూడు వందల ముప్పై రూపాయల టికెట్ వస్తుంది వీక్లీ ఒకసారి అవసరమైతే రెండు మూడు రోజుల కోసం వేస్తున్నాం అంటే చాలా కన్వినియం ఎందుకే సమ్మక్క కూడా ఏర్పాట్లు బాగా చేయాలని మనం బస్సులకు సంబంధించి దాదాపు ఆరు ఏడు బస్సులు పెట్టి మేనేజ్మెంట్ కూడా స్టాఫ్ మా ఎండి గారు కూడా చెప్పిన మా సెక్రటరీ కూడా అందరూ మొత్తం అన్సార్ అంటే అందరూ అన్ని రకాల ఏర్పాట్లకు ఎక్కడ ఇబ్బందులు కూడా చేయాలని గవర్నమెంట్ కూడా అటువంటి ఆలోచనతోనే మనం కూడా అందరం చేస్తున్నాం కాబట్టి ఆ సమ్మక్క సారక్క కార్యక్రమంలో కూడా భగవంతుని అందరూ ఇంకోటి ఏందో గొప్ప విషయం ఏందరూ మనం విశారందరికి కూడా ఖచ్చితంగా ప్రతి తెలంగాణ బిడ్డ ఇంటికి మనం బంగారం అంటే బెల్లం ఏదో ప్రసాదం పంపాల్సిందే ఆ కార్యక్రమంలో మీరు మనం తప్పకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది అది ఎంత అన్నా కానీ మనకు అన్ని గ్రామ సేవకుల ద్వారా అవసరమైతే ప్రతి నెట్వర్క్ ఉంది అందులో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కావచ్చు లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా మనం మా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉన్నది మా దగ్గర నాటిస్తుంది మేము ఇంకోటి ట్రాన్స్పోర్ట్లో బూడ్సులు పెట్టాం కదా సో మనం అందరం పంపుదాం తప్పకుండా మనం భగవంతుడు ప్రకృతి మంచిది అంటే ఊరు ఉండే దేవతలు నమ్మకాలను నమ్మకాలు ప్రజలకు ఇంకా బలంగా ఉన్నాయి ఒక అంటే వాళ్ళ ఆదివాసీ బిడ్డలు ఆదివాసీ సమాజం అప్పుడు ఇబ్బంది పడ్డది అప్పుడు వాళ్ళకు వ్యతిరేక అప్పుడున్న రాజులకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది కానీ తల్లి బిడ్డలు అంటే అవును తల్లి బిడ్డ సినిమా సినిమా లేదా బయట అంటే అప్పుడు పదమూడవ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించారు మన ఏరియా అటు కూడా మన గోదావరి ప్రాంతం అంతా కూడా వాళ్ళ కంట్రోల్ లో ఉండేది అంటే కప్పం కట్టం అనేది పన్నులు పన్నులేస్తే అప్పుడు ఏడు సంవత్సరాలు కరువు ఈ కరువులో మేము కప్పం కట్టలేము మేము తినడానికి దొరుకుతలేదని మన సాంతరాజు ఎక్కడికి సామంతరాజులు జమీందారులు జాగిరిదారులు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం అంతా కూడా వాళ్ళు రాజ్యం మళ్ళీ ఎట్లయితే స్వతంత్రం వచ్చి మనం భారతదేశంలో వాళ్ళతో కాంగ్రెస్ నాయకులు ఎంఎల్ఎల్ ఎఫ్ఐపోయి మళ్ళీ ఇప్పుడు కాలేదు దాని తర్వాత తెలంగాణకు జమ వచ్చింది మళ్ళీ ఆనంద మనం భుక్తి భుక్తి కోసం మేము భుద్ధి కోసం అన్నాం ఇలా నీళ్ళు నిద్ర కోసం ఆనాన దగ్గర మళ్ళీ ఆయన ఇబ్బంది పెడితే మేము కట్టలేమంటే కాకతీయులు యుద్ధం ప్రకటించారు వీళ్ళ దగ్గరేమో మంచి ఆధునాదమైన పిల్ల ఆయుధాలు ఆధునిక ఆయుధాలు మన దగ్గర ఏమో బ బల్లలు బర్సెలు బాణాలు అట్లా కూడా పాపం యుద్ధం చేసి కాడికి వచ్చినాక వెనక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి సమ్మక్కను బర్షతో పొడిసి ఆమె గుట్టలకు వెళ్ళి ఆ చిలుకల గుట్టలో అదృశ్యం అయిపోయింది ఇంకా కనబడకుండా ఆమె వాటిని వస్తువులు దొరికినాయి అట్లా ఆమె దొరకలేదు అట్లా దేవతగా మారే ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుమారి రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేస్తారు ఆ నాలుగు రోజులు ఆ మూడు రోజులు గద్దెల మీద ఉంటుంది ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారమరా రాని బుధవారం స్టార్ట్ అవుతుంది శనివారం నాడు ఎండ్ అవుతుంది అది ఏ తారీఖు అన్న కానీ ఏ నెల అన్నా కానీ వారాలు మాత్రం బుధవారం నాడు సారలమ్మ వస్తుంది గద్దెల మీదకి బేస్తవారం నాడు సమ్మక్క వస్తుంది శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు పగిడిద్దరాజు గోవిందరాజు గోవిందరాజు ఏమో సార్లమ్మకు పడతావు పగిడిద్ద రాజు ఏమో సమ్మక్కకు పడతావు సార్ సమ్మక్క సార్లమ్మ తల్లి జంపన్నేమో కొడుకు సమ్మక్క కొడుకు అక్కడ ఆయన వాగుకాడ సెక్యూరిటీగా ఉంటాడు అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో అలా పడి చనిపోయింది అనేది ఒక కథ అంటే ఆ వాగుంది కదా జంపన్న వాగు అక్కడ దాని పేరు ఒకప్పుడు వాగు అని ఉండేదట ఆయన చనిపోయింది కాబట్టి ఆయన పేరు జంపన్న వాగు జంపన్న అని వచ్చింది ఇప్పుడు కూడా మనకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది ఇరవై ఒకటి సార్ సార్లమ్మ వస్తుంది గద్దె మీదకి ఇరవై రెండు నాడు సమ్మక్ వస్తుంది ఇరవై మూడు అందరు దేవుళ్ళు ఉంటారు ఇరవై నాలుగు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ యథావిధిగా చిలకల గుట్టకు సమ్మక్కి వెళ్తుంది కన్నెపల్లికి సార్లమ్మ గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు మళ్ళీ అక్కడ వాళ్ళకు గుడులు ఉంటాయి అక్కడ గుట్టలు అక్కడ మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లలో మళ్ళీ చేస్తారు తిరుగువారం జాతర ఎదురు పిల్లలు ఇచ్చేమో ముందు వారం ముందే వచ్చే వారం బుధవారం అడికెళ్ళి బుధవారం ముందే చాలా మంది మన తెలంగాణలో అందరు కూడా జాతరకు ఉన్న అంటే ఖచ్చితంగా వచ్చి ఇక్కడ మౌలు చూసుకొని అక్కడికి వస్తారు మన మేము కూడా మా అమ్మ నాన్న అంత ఫ్యామిలీ అంతా ఫస్ట్ ఆడికి వచ్చి ఆడికి పోయి తర్వాత ఇక్కడికి పోవడం మన శివ తెలంగాణకి వచ్చే జాతరలో అసలు ఎవడు వాడో మా ఊరు కదా లక్షల మంది ఉంటారు అవును కానీ మారాలి అది ఇంకా మార్చాలి అర్ధాలు అంటే ఇప్పుడు వంద వంద కోట్లు సరిగా లేదు అక్కడ ప్రస్తుత శివాలయాలు నిర్లక్ష్యం ఉంటే సరే మేము ఇప్పుడు దాన్ని నేను మిత్రుడు శాసనసభ్యుడు ఆలోచన తన చేయాలనే ప్లానింగ్ చేస్తున్నాం దానికి డెవలప్మెంట్ మొన్న అందుకే వీడియో డెవలప్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టాం దీని లింక్స్ ఇప్పుడు కూడా మనం బ్యాజెట్ బడ్జెట్ తగినప్పుడు మనకు పెద్ద దేవాలయం నేను అలా కాకుండా అదే ఇవన్నీ చేస్తాం ఏదైనా మొత్తానికైతే అక్క సమ్మక్క సార్ అక్క అవుతున్నా అంత మంచిగా అమ్మవారిని మొక్కి ఈ కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా అందరు భక్తులు వచ్చి మంచిగా ప్రభుత్వం ఇచ్చిన ఉచిత బస్సు కావచ్చు అక్కడ మనం మీరు మనం ఇప్పటికి ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలు కావచ్చు ఏదున్నా లోకల్గా మీరు నేను స్కూల్ ఓలర్లో కూడా కోరుతా ఉన్నా మీరు బస్సులు ఓర్రలో పోతా ఉంటే ఇవ్వండి మీరు అన్ని బస్సులనే రావాలి అందరు ఇళ్ళల్లే కాదు స్కూల్ బస్సులు ఫ్రీ ఇవ్వండి ఎవరికి ఉంటే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీ ఇంకోర పోతా ఇవ్వండి అందరూ మొత్తం ప్రజారవాహన మీద ఆధారపడితే ఇబ్బంది అవుతుంది వస్తుంది కాబట్టి అందరు కూడా అన్ని రకాలుగా ఎవరు ఇప్పుడు భక్తులకు దేవునికి ఎట్లా సాయం చేయాలంలో అట్లా సాయం చేయాలి కొందరు రెండేళ్ళు వేస్తారు కొందరు నలుగురు అన్నదానం పెట్టి కార్యక్రమం అట్లా అందరూ స్వచ్ఛంద సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు నీళ్ళిచ్చడం నీళ్ళ సప్లయర్లు కావచ్చు భోజనం కావచ్చు లేకపోతే ఇతర స్నాక్స్ ప్రిపేర్ చేసే చాలా మంది ఇప్పుడు అటువంటి ఎవ్వరికి వాళ్ళు వచ్చి సాయం చేయమని కూడా మనం అందరం కూడా ప్రభుత్వ తరఫున కోరుతాను ఈ సమ్మక్క సారక్ కానీ రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా గుర్తించాలని చెప్తాను ఇప్పుడు మాటలే మాట్లాడతారు నేషనల్ ఫెస్టివల్ చేయమంటే అది కూడా చేయాలి ఇవన్నీ ఉన్నాయి ఇవన్నిటికి సంబంధించి తప్పకుండా మనం మళ్ళీ రాష్ట్రాలలో వస్తారు మధ్యప్రదేశ్ చాలా మంది వస్తారు సమ్మక్క సారక్క సో అందరి పండుగ ఇది అందరు కూడా దీనికి సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి మళ్ళా మళ్ళీ ఒకసారి అందరం కుటుంబ పరంగా కూడా వస్తాం అందరికి స్వాగతం సమ్మక్క సారక్క అందరికి విజయవంతంగా భగవంతుని అమ్మవారు ఆశీర్వచన ఉండాలని కోరుకుంటారు